అన్ని వర్గాల ప్రజానీకం గురించి ఆలోచన చేసే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాలింతలు, గర్భవతులు ఎటువంటి అనారోగ్య పరిస్థితులకు లోను కాకూడదనే ఉద్దేశంతో పౌష్టికాహార కిట్లను నేరుగా వారి ఇంటికి చేర్చుతున్నారని తాళ్లపూడి గ్రామ ఉప సర్పంచ్ అల్లంపాటి గోపాల్ అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి అంగన్వాడీ కేంద్రంలో వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కిట్ల పంపిణీ కార్యక్రమం గురువారం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రం పరిధిలోని బాలింతలు, గర్భవతులకు ఐసీడీఎస్ హెల్త్ సిబ్బందితో కలిసి వైసీపీ నాయకులు టేక్ హోమ్ రేషన్ కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా గోపాల్ మాట్లాడుతూ బాలింతలకు, గర్భవతులకు పౌష్టికాహార అవసరం ఎంతో ఉందని, అది గమనించిన ముఖ్యమంత్రి పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలను నేరుగా వారి ఇళ్లకు చేర్చడం గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం కన్వీనర్లు Duvvuru Harikrishna, Gonela Srinivasulu, I C D S supervisor Lalitamba, A N M Venkatamma, మహిళా పోలీస్ గాయత్రి, అంగన్వాడీ కార్యకర్త శారద తదితరులు పాల్గొన్నారు.
మనం గతంలో చూస్తుంటాం, జగన్మోహన్ రెడ్డి గారు గర్భిణీ స్త్రీలు.
ముఖ్యంగా తాళ్లపూడి అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించినటువంటి పోషకాహార పౌష్టికాహారాన్ని తల్లులకు అందించడం గురించి తల్లులందరినీ, గర్భవతులు, బాలింతలందరినీ కూడా పిలవడం జరిగింది. మన సీఎం గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి టీహెచ్ఆర్ తల్లులకు, గర్భవతులు, బాలింతలకు వాళ్ళ ఇంటికే పంపించాలన్న ఉద్దేశంతో మన ప్రభుత్వం వారు నిర్ణయించిన ఆదేశాల మేరకు మేము పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి గర్భవతి కానీ బాలింత కానీ మంచి పౌష్టికాహారం తీసుకోవడం వల్ల తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు, రక్తహీనత లేకుండా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో మేము అందరికీ ఈ పౌష్టికాహారాన్ని పంపిణీ చేయడం జరుగుతూ.